Hi friends, welcome to my channel. మా Suresh Anna పెళ్లి హడావిడి పార్ట్ వన్ చూసారు కదా, సో ఇది పార్ట్ టూ వీడియో, దాన్ని కంటిన్యూ. ఏదో అనుకుంటే ఏదో జరుగుతుంది ఫ్రెండ్స్. అసలు ఆ రోజు మా అన్న పెళ్లి రోజు వాన కొట్టడం వల్ల చాలామంది మ్యారేజ్కి అటెండ్ కాలేకపోయిండు. మా అన్న పెళ్లి కొడుకుగా రెడీ అయ్యిండు. ఐరన్ల పూజ మీద కూర్చున్నాడు. ఐరన్ల పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా అన్న, మా పెద్దమ్మ, పెద్దనాన్న ఇంకా అక్కడ ఉన్న వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మండపానికి స్టార్ట్ అయిపోయాడు. మా అన్నయ్య పెళ్లి మండపానికి రీచ్ అయిపోయాడు. ఇదేనండి పెళ్లి మండపము. మేము వెళ్ళేసరికి పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే వర్షం కొట్టడం వల్ల మేము కొంచెం లేట్ అయ్యాము. చూద్దాం రండి మా అన్నయ్య పెళ్ళి.
రైట్, ఒకసారి ఇక్కడ చూడండి.
అసలు ఫ్రెండ్స్, పట్టపగలే లేని చుక్కలు చూపించి అరుంధతి నక్షత్రం చూడు చూడు అంటూ హస్బెండ్ వైఫ్కి అబద్ధాలు చెప్పడం అప్పటి నుండే స్టార్ట్ చేస్తారు. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ వరకల్లా వర్షం తగ్గిపోవడంతో దగ్గర దగ్గర వాళ్ళు కూడా పెళ్ళికి అటెండ్ అయ్యారు. ఫ్రెండ్స్, అక్కడ స్టేజ్ మీద మా అన్న ఫొటోస్ దిగుతుంటే ఇక్కడ మా వాళ్ళంతా కలిసి గార్డెన్లో చాలా ఫొటోస్ దిగారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పెళ్ళైపోయాక మా వాళ్ళంతా సాంగ్స్ పెట్టుకొని ఫుల్గా డ్యాన్స్ చేశారు. నాకు కూడా చేయాలని ఉండే, బట్ నాకు లెగ్ పెయిన్ ఉండడంతో నేను చేయలేకపోయాను. ఫ్రెండ్స్, ఇంకా డీజే వచ్చేసింది. మా లక్కీ చిట్టి వాళ్ళ గ్యాంగ్ డ్యాన్స్తో దుమ్ము దులిపేశారు. ఫ్రెండ్స్, ఇంకా మా అన్న వదిన ఇంటికి వచ్చేసారు. వాళ్ళిద్దరికి మేము welcome చెప్పేశాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.